శ్రీవల్లి కుటుంబం గురించి మొత్తం నిజం తెలుసుకున్న నర్మదా ప్రేమలు ఒక ఆట ఆడుకున్నారు ఇక శ్రీవల్లిని. ఇన్నాళ్ళు శ్రీవల్లి నర్మదా గురించి కానీ ప్రేమ గురించి కానీ ఏ ఒక్క చిన్న విషయం తెలిసినా రామరాజుతో చెప్పేసి ఇంట్లో పెద్ద రచ్చ రచ్చ చేసేది. ఎందుకు ఇలా చేశావు, మా విషయాలు ఎందుకు ఇలా ఇన్వాల్వ్ అవుతున్నావు అంటే, నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని, నాకు చెప్పే హక్కుంది, ఈ ఇంటిని కాపాడుకునే బాధ్యత నాకుంది, అందుకే మావయ్య గారికి చెప్పడం నా బాధ్యత అంటూ అందరినీ ఒక ఆట పట్టిస్తూ ఉండేదన్నమాట. అయితే ఈరోజు శ్రీవల్లి జుట్టు కాస్త నర్మదా ప్రేమల చేతిలో చిక్కిపోయింది. ఏకంగా శ్రీవల్లి వాళ్ళ నాన్నని ఇడ్లీలు అమ్ముతూ ఉండగా చూస్తారనమాట. చూడడమే కాదు, మాకు ఇడ్లీ పెట్టు బాబాయ్ అంటూ వెళ్తారు. ఇక ఆయన తప్పించుకోలేని పరిస్థితి. అంతకుముందంటే నర్మదాను చూసి పారిపోయాడు, సాగర్కి చూపిద్దాం అనుకుంటే. ఇప్పుడు ఏకంగా ప్రేమకీను నర్మదకీను అడ్డంగా దొరికిపోయాడు. అయితే వాళ్ళని బతిమలాడుకుంటాడు, ఇది బిజినెస్ ట్రిక్స్ అమ్మా అది ఇది అని మాట్లాడుతూ ఉంటే, బాబాయ్ ఇక చాలా ఆపు, మిమ్మల్ని ఆల్రెడీ ఇంతకుముందే చూశాను, మీరు ఆ రోజు తప్పించుకున్నారు, కానీ ఈ రోజు మాత్రం తప్పించుకోలేరు అంటూ ఉంటే, ఇక ఎందుకు ఇలా చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు ఇలా మోసం చేశారు అని నర్మద ప్రేమ అడుగుతూ ఉంటే, అక్కడ నుంచి ఇడ్లీ బండిని అంటే సైకిల్ బండిని కూడా వదిలిపడేసి వెళ్ళిపోతాడు అనమాట పరిగెత్తుకుంటూ. ఎందుకు ఇలా చేస్తున్నాడు ఈయన, అసలు ఏమైంది, వీళ్ళు మన దగ్గర పెద్ద అబద్ధమే చెప్పి ఈ పెళ్ళైతే జరిపించారన్న విషయం తెలుస్తుంది. బావగారు కూడా 10 లక్షల గురించి అక్కతో గొడవ పడ్డం చూశాను నేను, మీ ఇంట్లో వాళ్ళని అడుగుతావా లేదంటే నేను నన్నే వెళ్ళమంటావని అంటూ ఉంటే, లేదు బా అది బా అంటూ చెప్తూ ఉన్నింది, కానీ ఆ 10 లక్షల గురించి బావగారు టెన్షన్ పడ్డం నేను కూడా చూశాను అంటూ డ్యాన్స్ క్లాస్లో ఉన్న నర్మదా డ్యాన్స్ క్లాస్లో ఉన్న ప్రేమను పట్టుకొని నర్మదా వెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే నర్మదకు కూడా ప్రేమ తను డ్యాన్స్ క్లాస్ స్టార్ట్ చేసినట్టు చెప్పదనమాట. ఏదైతే అది అయింది, నేను ధీరజ్ కోసం తన వెనకల ఉండి తనకి ఏదో ఒక రకంగా ఉడతా సహాయంగా ఏదో ఒకటి చేయాలని అయితే అనుకొని, ఎవరు ఎన్ని తిట్టినా ఏం చేసినా కూడా నేను ఫిక్స్ అయిపోయాను, ఏదో ఒక రకంగా తనకు సహాయపడాలని అయితే అనుకొని డాన్స్ క్లాస్ స్టార్ట్ చేసింది కదా. అయితే ఆ విషయం నర్మదకు కూడా చెప్పదు. ఇప్పుడు నర్మదా చేతిలోనూ అలాగే ప్రేమ చేతిలోనూ శ్రీవల్లి గుట్టు మొత్తం ఉందన్నమాట. అయితే వెళ్ళి డైరెక్ట్గా, అవునక్క బాబాయ్ గారు బిజినెస్ మీద బయట వెళ్ళారా అనేది అంటూ ఉంటే, అవును ఫ్యామిలీ మొత్తం వెళ్ళారు అని శ్రీవల్లి చెప్తుంది. అవునా, ఏ ఊరికి వెళ్ళారు మరి అంటే, ఎక్కడికో మలేషియానో న్యూజిలాండో ఎక్కడికో వెళ్ళారు, ఫోన్లు కూడా కలవడం లేదు అని అయితే మాట్లాడుతూ ఉంటుంది. అవునా, న్యూజిలాండ్లోనా మలేషియాలోనా, అయ్యో బాగా ట్రిప్పుల మీద ట్రిప్పులు వేస్తున్నట్టున్నారుగా పాపం అంటూ నర్మదా పక్క నుండి, అవును ట్రిప్పుల మీద ట్రిప్పులే, సైకిల్ మీద వెనకాల ఇడ్లీ బండి పెట్టుకొని ట్రిప్పుల మీద ట్రిప్పులు వేస్తున్నారు అనగానే ఒక్కసారిగా నర్మద అన్న మాటలకి శ్రీవల్లి షాక్ అవుతుంది. ఏంటి వీళ్ళ నోట్లోంచి ఇడ్లీ బండి, కారం పూస, చట్నీ, నెయ్యి ఇలాంటి పదాలు వినపడుతున్నాయి, కొంపదీసి మా నాన్నగారిని చూసారా ఏంటి వీళ్ళు అని అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. కానీ బయటపడదు, ఎక్కడా బయటపడదు. మనం ఇంతకు ముందే బయటపడాలన్నట్టు ఉంటుంది. నాకు అర్జెంటు పని ఉంది, నేను మీతో మాటలు పెట్టుకుంటే ఎలాగా అని చెప్పని వెళ్ళిపోతుంది. వామ్మో, ఈ నర్మదాకి అసలు విషయం తెలిసిపోయినట్టుంది, మా నాన్న ఇడ్లీలు అమ్ముతుండగా చూసిందో ఏమో, వాళ్ళు ఈ ఊర్లోనే ఉన్నారని తెలిసిపోయిందో ఏమో, నేను ప్రతి ఒక్క విషయాన్ని మామయ్యతో చెప్పేస్తాను కదా వీళ్ళ గురించి, ఇప్పుడు నా గురించి కూడా వీళ్ళ ఇంట్లో చెప్పేస్తే నా పరిస్థితి ఏంటి, నేను ఏం చేయాలరా బాబోయ్, ఇప్పుడేమో ఆయన ఆఫీస్లో నాకు పెద్ద రచ్చగా ఉంది, ఆ డబ్బులు కట్టకపోతే నన్ను ఆయన అందరి ముందు పరువుంచడు, మా నాన్నకు కానీ తెలిస్తే మా నాన్న దృష్టిలో నేను ఒక మోసగాడిలా ఉండిపోతాను, ఏం చేయాలని అంటున్నాడు, ఆయన లేకపోతే నేను ఉండలేను అని అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ నర్మదా ప్రేమలు వదులుతారా? వాళ్ళని ఎంతలా టార్చర్ పెట్టిందో, చిన్న చిన్న విషయాలకు కూడా రామరాజు దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్దగా గొడవలు పడేలాగా, ఆఖరికి నర్మదానైతే ఇంట్లో గొడవలు జరగడానికి కారణం నువ్వే అంటూ అనరాని మాటలు అంటాడనమాట. అవన్నీ గుర్తు చేసుకొని శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది నర్మద. ప్రేమ ఏమో ఎవరైనా వస్తున్నారో లేదో చూడమని చెప్పని బయటే పెట్టి నర్మద ఒకటే వెళ్తుంది శ్రీవల్లి దగ్గరికి. మీ నాన్న ఇడ్లీ బండి అమ్ముతారు కదా, మీరు చాలా పూర్ కదా, ఎందుకు మోసం చేసి ఈ పెళ్లి చేసుకున్నారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మోసం చేసి పెళ్లి చేసుకోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు, ఎవరిని చూసారు ఏమో, మా నాన్న ఇక్కడెక్కడున్నాడు అంటూ మాట్లాడతారు. అక్క ఇక చాలు, మీ గురించి నాకు మొత్తం తెలిసిపోయింది, మీరు ఏం మాట్లాడాలన్న అవసరం లేదు, మీరు చెప్పే అబద్ధాలు కూడా ప్రతిదీ నాకు తెలుసు, నన్ను ఇప్పుడు వెళ్ళి మావయ్య గారితో చెప్పమంటారంటే వెంటనే చేతుల్ని కాళ్ళు అనుకుంటూ కాలు పట్టుకు.